ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్న నా మిత్రుడు శ్రీనివాస్, వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీధర్ గారు, ఇంకా జర్నలిస్టులు మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. సోషల్ మీడియా అనే అంశం ఇప్పుడు ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల వరకు మాట్లాడే ఒక సందర్భం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అధికారంలో వచ్చిన తర్వాత సోషల్ మీడియాకి వ్యతిరేకంగా మాట్లాడే అలవాటును ప్రారంభం చేసుకుంటున్నారు ఎవరైనా. ఎందుకు అంటే వాళ్ళు అధికారంలోకి రావడానికి సోషల్ మీడియాని ఎట్లా ఉపయోగించుకున్నారో వాళ్ళకు తెలుసు కనుక, తిరిగి సోషల్ మీడియా ఎట్లా ప్రతికూలంగా మారుతుందో వాళ్ళకు అర్థమైంది కనుక సహజంగా ఇలాంటి కామెంట్స్ వస్తూనే ఉంటాయి. సందర్భం ఒక కామెంట్ కావచ్చు, కానీ మనం ఇక్కడ కూర్చోవడానికి కూర్చున్న సందర్భం ఏదో ఒక వార్త వచ్చినప్పుడు కూర్చోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దేశవ్యాప్తంగా ఈ 10-15 సంవత్సరాల్లో వచ్చిన అనేక మార్పులు, ఆ మార్పుల్లో భాగంగా సామాజిక మాధ్యమాలు ప్రజల చేతుల్లో ఒక ప్రధాన అస్త్రంగా మారాయి. అనివార్యంగా ప్రజల అభిప్రాయాన్ని ప్రోధి చేయడానికి, ఆ ప్రోధి అయిన అభిప్రాయాన్ని పాలకులకు వ్యతిరేకంగా మలచడానికి, లేదా సమాజంలో అనేక సమస్యలని ప్రధాన స్రవంతిలోకి తీసుకురావడానికి యూట్యూబ్ లాంటి మాధ్యమాలు ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ఈ వహించినప్పుడు ఇవి ఇష్టము లేని వర్గాలు లేదా ఆ విషయాలు ప్రధాన స్రవంతిలోకి వచ్చినప్పుడు వాళ్ళకు నష్టం జరుగుతుంది అని అనుకున్న వర్గాలు సహజంగా దీనికి వ్యతిరేకంగా స్పందిస్తూ ఉంటారు. అయితే విలువలకు సంబంధించి మాట్లాడవలసి వస్తే ఏ విలువల్ని మాట్లాడాలనేది ఒక పెద్ద ప్రశ్న. ఎవరి విలువల్ని మాట్లాడాలి, ఎవరు విలువలు సరైనవి, ఆ విలువల్ని మొత్తం సమాజం ఎవరు పాటించాలి? ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాల్లో ఒకప్పుడు పార్లమెంటు, అసెంబ్లీ చాలా సంస్కారవంతంగా నడిచే సందర్భం మనం చూశాం. ప్రధానమంత్రి స్థాయి లాంటి వాళ్ళు మాట్లాడే మాటల్ని ఇప్పుడు చూస్తున్నాం ఎన్నికల సందర్భంలో, ముఖ్యమంత్రుల సంభాషణలు చూస్తూ ఉన్నాం. అంటే సహజంగా రాజకీయ నాయకత్వం సమాజానికి కొన్ని విలువల్ని, కొంత మేరకి విలువలు నేర్పిస్తుందని, ఆ రాజకీయ నాయకత్వానికి దూరంగా ఉండి ప్రజలందరినీ సమీకరించే ప్రజా ఉద్యమాలు, వివిధ రకాల పోరాటాలు సమాజానికి కొన్ని విలువలు నేర్పిస్తాయని మనం చరిత్ర అశాంతం చూశాం.
కనీసం ఈ ఆధునిక కాలంలో చూసినా కూడా భారతదేశంలో జరిగిన జాతీయోద్యమం, సంఘ సంస్కరణోద్యమం, ఆ సంఘ సంస్కరణోద్యమ కాలంలో, జాతీయోద్యమ కాలంలో ఉనికిలోకి వచ్చిన మీడియా ఈ సమాజాన్ని చైతన్యం చేయడానికి ఎట్లా ఉపయోగపడింది, దాన్ని అణిచివేయడానికి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఎట్లా పనిచేసింది కూడా మనకి చరిత్ర చెప్తూ ఉన్నది. వీరేశలింగం గారు పత్రికల్లో మొత్తం స్త్రీల సమస్యలు రాస్తూ ఉంటే ఒకరోజు అడిగారట ఎవరు, ఏమండి చదివేదంతా మేము పురుషులను చదువుతున్నాము, మీరేమో స్త్రీల సమస్యలు ఆడవాళ్ళ సమస్యలు రాస్తున్నారేమిటి అని అడిగారట. అడిగితే అప్పుడు వీరేశలింగం గారు, స్త్రీ విడిగా లేదు కదా, ఇప్పుడు స్త్రీ ఎవరి చేతిలో ఉన్నది? తండ్రి చేతిలో, భర్త చేతిలో, అన్న చేతిలో, తమ్ముడి చేతిలో, అంటే పురుషుల చేతుల్లో ఉన్నది. కనుక వారిలో చైతన్యం మొదలు మీరు పురుషులుగా చైతన్యవంతమైతే వాళ్ళు ప్రధాన స్రవంతిలోకి వస్తారు. కనుక మీకోసం రాస్తున్నది, టార్గెట్ రీడర్స్ మీరు, కానీ సమస్య వాళ్ళది. ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడడానికి మీరు చైతన్యం కావాలని అనుకున్నాడట ఆయన. కనుక అట్లా చూసినప్పుడు సమాజంలో ఎవరిని చైతన్యం చేయాలనో వారిని చైతన్యం చేయడం కోసం మీడియా ఒక ప్రధాన పాత్ర వహిస్తూ వచ్చింది. నిజానికి ఆ రోజుల్లో ఒక చిన్న వార్త వస్తే ఆ వార్తను చూసి మంత్రులు కూడా దాన్ని పట్టించుకొని కేంద్ర మంత్రులు కూడా రాజీనామాలు చేసిన సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మీడియాలో ఎన్ని వార్తలు వచ్చినా కనీసం ఒక ఎమ్మెల్యే, ఒక అధికారి స్పందిస్తున్నాడా అనేది ఒక పెద్ద ప్రశ్న. అంటే ఈ సమాజమే మొద్దుబారిపోయి ఉన్నది. మొద్దుబారిపోయి ఉన్న సమాజంలో విలువల గురించి సోషల్ మీడియాకి ఒక విలువ, ప్రధాన స్రవంతి మీడియాకి ఒక విలువ, ఇంకో మీడియాకి ఒక విలువ అని మాట్లాడే సందర్భం ముందుకొచ్చింది. అందుకే రాజకీయ నాయకులు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా సమాజంలో ఏ విలువలైతే ఉంటే సమాజం బాగుంటుందో ఆ విలువల ప్రకారం రాజకీయ నాయకులు వ్యవహరిస్తే ఖచ్చితంగా సమాజంలో అందరూ అదే పద్ధతిలో నడుస్తారు. వాటిని వదిలేశారు ఎప్పుడో మీరు వదిలేశారు కనుక ఇప్పుడు గొంగట్లో అన్నం పెట్టుకొని వెంట్రుకలు ఏరేసే కార్యక్రమం మనం మొదలుపెట్టాం. మారవలసింది గొంగడి. గొంగడి మార్చకుండా ఇంకెంత మాట్లాడినా మళ్ళీ అక్కడికే వస్తుంది చర్చ. కనుక సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు, సోషల్ మీడియా పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే సమాజంలో భాగమే, సమాజానికి దూరమైన మనుషులు కాదు. సమాజంలో భాగమైనప్పుడు ఆ సమాజంలో ఉండే అన్య వర్గ లేదా ఇతరేతర భావాలు, ధోరణులు అన్నీ ఖచ్చితంగా దాంట్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. అట్లా రిఫ్లెక్ట్ అవుతున్నాయి, కొన్ని చూస్తున్నాం మనం. వాటికి ఎవరికి వాళ్ళు నియంత్రణ, ఒక సామాజిక నియంత్రణ మనకు మనం రూపొందించుకోవటం అనేది ఒకవైపు చేయాలి. సేమ్ టైం చట్టబద్ధమైన ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా ఇది మంచి ఇది చెడు అనుకున్నప్పుడు, ఇప్పుడు శ్రీధర్ సార్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఒక కమిటీ వేయండి, వేసి యూట్యూబ్ రూపొందించిన నియమ నిబంధనలే కాకుండా ప్రభుత్వాలు, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నియమ నిబంధనలు ఉండవలసిన అవసరం ఉన్నది కదా, దానికోసం ఒక ఏర్పాటు చేసి రూపొందించండి. రూపొందిస్తే ఎవరు ఆ పరిధిలోకి వస్తారు ఎవరు రారు అనేది అప్పుడు తేల్చుకోవచ్చు. కనుక సోషల్ మీడియా ఉండటం మూలంగా ప్రజలందరి చేతిలో సెల్ ఫోన్ ఉన్నది. ఈ సెల్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ కూడా అత్యంత వెనుకబడిన సమాజం. ఈ వెనుకబడిన సమాజానికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిన వాళ్ళు కనుక వాళ్లకు సంబంధించిన భావాలన్నీ ప్రధాన స్రవంతి మీడియాలో రానప్పుడు సహజంగా సోషల్ మీడియాని ఆశ్రయిస్తారు. ఎంతమంది ప్రముఖులు అయ్యారు సోషల్ మీడియా వలన? సాధారణ మనుషులు, మామూలు మనుషులు అసాధారణ మనుషులుగా మారారు సమాజంలో. ఎందుకు ఈ ప్రధాన స్రవంతి మీడియా మరి వాళ్ళు వారి చుట్టూ తిరిగిందా? ఇంతకుముందు ఎవరు అన్నారు, పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విషపుత్రికలు పత్రికలని శ్రీశ్రీ ఏదో సందర్భంలో రాశాడు. ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీరు విన్నారా ఈ వార్త అన్నారట. ఏమిటి అంటే కృష్ణశాస్త్రి గారు చనిపోయారు అన్నారట. అంటే శ్రీశ్రీ గారు వెంటనే సరే ఆయనకుండే ఆ రిధం వలన, భాష మీద ఉన్న పట్టు వలన అద్దం బద్దలయ్యింది, రోదసి రోధించింది, శల్లి మళ్ళీ మరణించాడు అని దాన్ని కంటిన్యూగా, అయినా మీరు ఏం చెప్తారో పత్రికల వాళ్ళు, పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విషపుత్రికలు పత్రికలు గనక పెట్టుబడి లేని చోట పత్రికలు లేని ఒకానొక స్థితి మనకి 1950ల తర్వాత వచ్చింది. ఎవరు పెట్టుబడి పెడితే వాళ్ళకు అనుకూలంగా వార్తల్ని మలచటం. మరి పెట్టుబడి పెట్టలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్నప్పుడు ఇదో సోషల్ మీడియా. వేల కోట్ల పెట్టుబడి పెట్టలేని వాళ్ళ ఆయుధం సోషల్ మీడియా, సాధనం సోషల్ మీడియా. అందుకోసమే ఇవాళ కరపత్రాలుగా మారిపోయాయి పత్రికలైతే, టీవీలైతే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మౌత్ పీసులుగా మారిపోయాయి. మరి మారిపోయినప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించేది ఎవరు? ప్రజాస్వామ్యం అంటూ బతికుండాలి కదా, రాజ్యాంగం అంటూ బతికుండాలి కదా. ఇది బతికుండాలంటే సహజంగా మనందరి భావాలే మనం వ్యక్తం చేయాలనుకుంటున్నాం సమాజంలో. బుద్ధిజీవులుగా, చదువుకున్న వాళ్ళుగా ఇంత చైతన్యం వచ్చింది. మన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని చూసి ఊరుకోలేక ఏదో పద్ధతిలో ఓ వ్యాసం రాయాలనుకుంటాం, ఒక మాట చెప్పాలనుకుంటాం. కానీ చెప్పాలనుకుంటే ఈ ప్రధాన స్రవంతి మీడియా అవకాశం ఇవ్వటం లేదు. మరి అవకాశం ఇవ్వనప్పుడు ఏ రూపంలో చెప్పాలి? ఇప్పుడు విఠలైనా నేనైనా ఎక్కడ మాట్లాడాలి? మేము ఈ ప్రధాన స్రవంతి మీడియా ఇద్దరిని కూర్చోబెట్టి అతన్ని ఈయన తిడతాడు, ఇతన్ని ఆయన తిడతాడు. ఇదే కానీ వాళ్ళ అరుపుల మధ్యన అసలుకు సారాంశం ఏమన్నా మనకి ఎప్పుడైనా వినిపిస్తుందా, ఏమైనా అర్థమవుతుందా? ఇద్దరు మనుషులు గొడవ పడుతూ ఉంటే సారాంశం అర్థం కాకుండా రేటింగ్ పెంచుకోవడం కోసం కేవలం గొడవ పెట్టే వాళ్ళను మాత్రమే, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది మీరు ప్రధాన స్రవంతి మీడియాలో పనిచేసి వచ్చారు. నిజంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరైనా ఆ విషయంలో పిలుస్తారా? కన్సర్న్డ్ ఏరియాలో నాలెడ్జ్ ఉన్న వాళ్ళని మీకు తెలుసు కదా, మీ బ్యూరో చీఫులు, తర్వాత మీ ఎండీలు, లేదా ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి ఇన్ఛార్జి ఎవరో ఉంటారు కదా, పిలుస్తారా? పిలువరు. కొట్లాడుకునే వాళ్ళని పిలుస్తారు. సెన్సేషన్లు కావాలి. మరి నిజంగా నాలెడ్జ్ ఉన్నోడికి సాధనం ఏమిటి ఇప్పుడు? Social media. ఇప్పుడు సార్ అన్నాడు కదా, మీరు సోషల్ మీడియా తీస్తే మాకు యూనివర్సిటీలో పెద్ద సవాల్. ఇప్పుడు మేడం అన్నారు కదా, ఇది రీసెర్చ్కి సంబంధించిన ఎథిక్స్ ఏమిటి, టీచింగ్ సంబంధించిన ఎథిక్స్ ఏమిటి అని ఇప్పుడు యూజీసీలో ఒక పెద్ద అదొక ప్రధానమైన పాఠ్యాంశంగా మారింది. ఈ ఎథిక్స్లోకి వెళ్ళి చూస్తే ఒక టీచర్ క్లాస్ రూమ్లో పాఠం చెప్తే ఈ టీచర్ మామూలు టీచర్ అయితే ఇప్పుడు క్లాస్ రూమ్లో నిలబడే పరిస్థితి లేదు. నిరంతరం అధ్యయనం చేస్తే తప్ప టీచర్ నిజంగా క్లాస్ రూమ్లో సాధికారికంగా పాఠం చెప్పలేరు. నీకన్నా ఎక్కువగా 10 పాఠాలు యూట్యూబ్లో లభిస్తున్నాయి. నీకన్నా ఎక్కువగా ఇంటర్నెట్లో సమాచారం, నువ్వు ఎప్పుడు 20 ఏళ్ళ కిందట పీజీ అయిపోయినప్పుడు నువ్వు రాసుకున్న నోట్స్ ఏదైతే ఉంటుందో అదే నోట్స్ ఇప్పుడు టీచ్ చేసే పరిస్థితి లేదు. వాడు ఇంకొక 10 పుస్తకాలు రెఫర్ చేసి అమ్మాయి అయినా అబ్బాయి అయినా రెఫర్ చేసి క్లాస్లోకి వస్తూ ఉన్నారు. అంటే ఇంత సమాచారం లభిస్తుంది, ఇంత నాలెడ్జి ప్రధాన స్రవంతితో సంబంధం లేకుండా సమాంతరమైన మీడియా ద్వారా వస్తుంది. అందుకే ఈ సమాంతరమైన మీడియా ఒక బర్రెలక్కను మొత్తం 2 తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే అంత పెద్ద ఫేమ్గా, సరే అది సెన్సేషనల్గా ఏం మారింది, దానివల్ల ఫలితం ఏమిటి, ఇదేమిటి అదేమిటి తర్వాత చర్చ, ఇంకో చర్చ అది. కానీ ఒక మామూలు అమ్మాయి ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో ఇంత ప్రధానమైన మనిషికి ఎట్లా మారింది అన్నప్పుడు సోషల్ మీడియానే. అందుకే సోషల్ మీడియా అనివార్యం, సోషల్ మీడియా ఉండాలి, సామాన్యుల గొంతుగా ఉండాలి. మీరు మొన్న ఎన్కౌంటర్ జరిగింది, ఎన్కౌంటర్ విన ప్రధాన స్రవంతి మీడియా ఏం వార్తలు చూయించింది మనం చూసాం. ప్రధాన స్రవంతి మీడియా రిపోర్టర్లు అక్కడికి వెళ్ళారు, అక్కడ చెట్లు చూయించారు, అన్నీ చూయించారు. కానీ వాస్తవాలు ఏం చెప్పారని చూస్తే మళ్ళీ వాస్తవాలు చూడాలనుకుంటే మనం సోషల్ మీడియాలోకే రావాల్సి వస్తుంది. చాలా డెప్త్లోకి వెళ్ళి సోషల్ మీడియా విషయాన్ని బయట పెట్టింది. ఈ ఒక్క విషయమే కాదు, ఏదైనా సరే. అందుకే ఈ సోషల్ మీడియాని కాపాడుకోవడం కోసం మనం ఏం చేయాలనుకున్నప్పుడు నిజంగా కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు చూసి పెద్దగా భయపడవలసిన అవసరం లేదు, గాబరపడవలసిన అవసరం లేదు, ఏదో ప్రపంచం అంతా మునిగిపోతుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. సమస్యలు ప్రతి ఏదైనా సరే ఒక వ్యవస్థ ముందుకొచ్చినప్పుడు ప్రారంభ దశలో సహజంగా కొన్ని సమస్యలు ఉంటాయి. వాటిని ఎట్లా పరిష్కరించుకోవాలనేది ఇట్లాంటి సందర్భాలు కూర్చొని మాట్లాడుకుంటాం. మనకు మనం నియంత్రణ పెట్టుకుంటాం, సమాజం నియంత్రణ పెడుతుంది. నిజంగా అది వినలేని పరిస్థితిలో ఆ సోషల్ మీడియా వ్యక్తం అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా సమాజం మనల్ని చూడదు. మన సమాజానికి కొంత ఇంకితం ఉంది, ఇప్పటికి ఇంకా పోలేదు. అందుకే ఒక మేడం చెప్పినట్లు నిర్మాణం కాకపోతే ప్రాథమిక స్థాయిలోనే అదవుతాం కనుక ఒక నిర్మాణం కావాలి. నేను అనుకున్నా ఇవాళ సోషల్ మీడియా అంటే ఇప్పుడు నాకు తెలిసి కనీసం కొన్ని వేల ఛానల్స్ ఉన్నాయి కదా, మరి వీళ్ళందరూ వస్తారు కావచ్చు, ఏం జరుగుతుందో అక్కడ అనుకొని లేటుగా వచ్చాను నేను. నా పిహెచ్డి స్కాలర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడి లేటుగా వచ్చాను. కానీ ఇక్కడ వచ్చి చూస్తే ఎందుకు మరి అంటే మనలోకి కూడా ఏమో భయాలో, రాజకీయాలో, రంగులో, మరి శ్రీను పెట్టిన ఈ సభకు వెళ్తే మేమేమవుతామో, మేము ఏ కలర్ పోతామో అని అనుకున్నారో మరి ఏం సంగతో. ఇది సీన్ సమస్య కాదు, ఇది ఒక్క సీన్ సమస్య కాదు. అట్లనే వచ్చాను నేను, ఏ పార్టీ కాదు, ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీ వచ్చినా నా మీద కేసులు ఉంటాయి, ఈ పార్టీ వచ్చినా నా మీద కేసులు ఉంటాయి, ఆ పార్టీ వచ్చినా నేను జైలుకు పోతా, ఈ పార్టీ వచ్చినా జైలుకు పోతా, అదేం పెద్ద విషయం కాదు. కానీ నేను శ్రీను మేమిద్దరం 90, 95 కాలంలో జర్నలిజంలోకి ప్రవేశించిన వాళ్ళం, చాలా ఫ్యాషన్గా. నేను తర్వాత దాన్ని వదిలేశాను. ఆ శ్రీనివాస అందులో కంటిన్యూ అవుతున్నాడు. ఆయన ఈనాడు పత్రికలో, నేను వార్తాపత్రికలో చేరాం. డిగ్రీ చదువుకున్నాం, మేము డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం నిజాం కాలేజీలో. ఆయన ఈనాడు పత్రికకి వెళ్ళాడు, నేను వార్తాపత్రికకి వచ్చాను. సరే, నేను అతి తొందరలోనే అందులో ఇమడలేను అనుకొని బయటకు వచ్చేసి చదువులు చదువుకొని ప్రొఫెసర్ అయ్యాను. కనుక ఆయనతో ఉండే చనువుతో, స్నేహంతో వచ్చాను నేను ఇక్కడికి. నా అభిప్రాయం ఏమిటంటే సోషల్ మీడియాని ఖచ్చితంగా కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి పరిమితులు విధిస్తారు. పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగింది, పార్టీలు దీని మీద చర్చ చేశాయి. అతి త్వరలో కేంద్ర ప్రభుత్వమే చాలా నియంత్రించేటటువంటి చట్టాలు ఆల్రెడీ తీసుకురావాలని ప్రయత్నం చేశారు, తెస్తారు, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయి. వీళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం కోసమే వాళ్ళు పనిచేస్తుంటారు. ఆ విలువని కాపాడుకోవడం, మానవీయ విలువని, మంచి విలువని, ప్రజాస్వామ్య విలువని కాపాడుకోవటం పౌరులుగా మన ధర్మం, పౌరులుగా మన బాధ్యత. సమాజంలో ఉన్నాం గనక ఆ బాధ్యత నిర్వర్తించడానికి మీరందరూ ఏకమయ్యే క్రమంలో నా చిన్నపాటి తోడ్పాటు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీతో పాటు ఉంటాను. ఎందుకుంటానంటే ప్రధాన స్రవంతి మీడియా మమ్మల్ని విస్మరిస్తే ఇవాళ యూట్యూబ్ ఛానల్సే కదా మా గొంతును మొత్తం సమాజానికి కొన్ని లక్షల మంది వాచ్ చేస్తున్నారు మమ్మల్ని. ఏ ఊరికి వెళ్ళినా కూడా, మీరు ఎంత ఇంటీరియర్ గ్రామానికి వెళ్ళినా కూడా మమ్మల్ని గుర్తుపడుతున్నారు. ఎట్లా గుర్తుపడుతున్నారు అని అంటే సోషల్ మీడియా వల్లనే. మేము చెప్పాలనుకున్న భావాలన్నీ మేము చెప్పగలుగుతున్నాం. అందుకోసమే దీన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. మీతో పాటు నేను ఉంటానని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.